దొంగ పట్టాలకు కేరాఫ్ అడ్రస్గా మారుతున్న తహసీల్దార్ ఆఫీసులు దొంగ పట్టాలు చేసి ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని పెద్ద ధర్మారంకు చెందిన భూమాస మల్లయ్యకు సంబంధించిన భూమిని కొడుకులు ఎవరికి తెలియకుండా బొక్కలగుడ్డ గ్రామానికి చెందిన ఉప సర్పంచ్, రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్యామల శ్రీనివాస్ దొంగ పట్ట చేసుకున్నాడు. కానీ అధికారులు బాధితుల గోడు వినిపించుకోవడం లేదు.
శ్రీనివాసు మాయని తీసుకుపోయి దొంగ పట్ట చేయించుకున్నాడు. ఈయన చనిపోయింది వేరే ఇంటన రెండు వేల పద్దెనిమిదిలో మన రెండు వేల ఇరవైలో చేయించుకున్నాడు ఆ దొంగ పట్ట. ఆయన ఏందంటే సర్పంచ్ ఉప సర్పంచ్ అని మమ్మల్ని బెదిరించుడు చేసుడు. ఆ భూమి ఉన్నది మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు దొంగ పట్ట చేసుకున్నాడు. మా సంతకాలు లేవు, మా ఐదుగురు అన్నదమ్ములై ఎవ్వరు లేవు, మా అమ్మాయి కూడా లేవు. మా నాన్నకు కళ్ళు తాగిపిచ్చి ఎక్కువ ఆయన తాగేటోడు, తాగుబోతోడు, తీసుకుపోయి ఆయనను పట్టుకపోయి సంతకం పెట్టించుకున్నాడు.
మాకు కూడా లేవు.
సామల శ్రీనివాసు, బొక్క బొక్కలగుట్ట శ్రీనివాసు, సామల శ్రీనివాసు వాళ్ళు సాలోళ్ళు, మేము నాతికనోళ్ళం, వారసుడు అన్నట్టుగా సంతకం పెట్టించుకున్నాడు మాయతోటి కళ్ళు తాగిపిచ్చి.
మీరు సం మీరు.
మాకు కూడా ఎవ్వరికి తెలియదు, మా ఐదుగురు అన్నదమ్ములకు తెలియదు, మా ఐదుగురు అదినాలకు కూడా తెలియదు. ఇది ఆయన చేయించుకున్నది
నాకు కూడా తెలియదు సార్. ఆయన శ్రీనివాసాడు, ఆయన శాలివుడు. నేను నాకందని నాకు పుట్టినట్టు వారసుడని చేసుకుంటాడు. చేసుకొని నాకు కూడా తెలియదు సార్.
దొంగ పట్టు.
దొంగ పట్టాలు చేసుకున్నాడు నాకు పుట్టినట్టు.
మా మా భర్త తాగుబోతోడు.
నేను నేను తాగుబోతోడు వాడు నన్ను కూడా ఏమండి మరి గిట్ల చేస్తానని చెప్పలేదు. నాను ముందట ఎట్లా తాగుబోతాడని ఆయన వారసుడని చేసుకున్నాడు. ఈయన.